విషయంలో దానాపురంలోన స్వతహాగా మీడియా చూసిన వాళ్ళందరూ కూడా దాన్ని ఆలోచన చేస్తూ ఉన్నారు. ఒక సర్పంచ్ ఏ విధంగా గౌరవిస్తా అని చెప్పేసి ఆలోచన చేస్తూ అందరికి తెలుసు. అది అసలు నిజంగా గట్టిగుడే గట్టిగా పోరాటం చేస్తా ఉన్నాడు. దానికి మద్దతు ఇచ్చినారు, చాలా మంది కూడా మద్దతు ఇచ్చినారు. మళ్ళా కొంతమంది
ఆయనకు అనుకూలం అంటే ఆ పార్టీకి అనుకూలంగా ఉంటే ఆయనకు అనుకూలంగా ఉన్నవాడు ఏం చేసినారంటే మళ్ళా ఏదో తప్పు అయిపోయిందని చెప్పిచ్చేసి మీడియా ద్వారా తెలియజేశారు. ఎవరైతే ఎవరు ఉన్నప్పుడు చెప్పాలని అదే సర్పంచ్ గారు ఉన్నప్పుడు ఆ సర్పంచ్ పెట్టుకొని ఆ సర్పంచ్ ద్వారా చెప్పిస్తే దాని విలువ ఉంటుంది. అలా సర్పంచ్ అవమానపడినాడు కాబట్టి, నాకు అవమానం జరిగింది కాబట్టి నా పోరాటం నేను చేస్తా అని చెప్పేసి ఇప్పటికీ నాకు తెలిసిన విషయం ఏమంటే హైకోర్టుకి వేసినానని చెప్పేసి పేపర్లో చూశాను. ఇవన్నీ ఏదో స్వతహాగా చేసుకుంటామంటే ఇప్పుడు ఏం జరుగుతా ఉందంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు దానికి సపోర్ట్. ఎందుకు నీవు చేసిందే తప్పు నువ్వు తెలుసుకోకుండా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏం
మీ పార్టీ వాడే బీజేపీ కండువా వేసుకున్నాడు, మీ పార్టీలో ఉన్నాడు. మీ పార్టీలో ఉన్నా కూడా మీ వానికి అవమానం ఉద్దేశంతోన ఆయన గట్టిగా నిలబడి
జరిగింది, నాకు ఇంత గౌరవం లేదనే అందుకంటే అవమానం నాకు అన్నట్లుగా అదే బాధపడి ఆయన పోరాటం చేస్తా ఉండే విషయంలో అది ఆలోచన చేయకుండా వైఎస్ఆర్సీపీ పార్టీ చేస్తా ఉందని చెప్పేసి అన్నీ కాదు, ఇట్లాంటివన్నీ మంచిది కాదని చెప్తాను. 24 గంటల వైఎస్ఆర్సీపీ నా జపం లేనిదే నిద్ర రాదు వాడికి. నా జపం చేసుకుంటూనే ఉండాలి వాడు అంతే. ఎవరు చూసాము ఎప్పుడైతే జపం చేస్తా ఉన్నా అంటే మన పార్టీ బలంగా ఉంది అనే భయం వాళ్ళలో ఉంది కాబట్టి ఆ విధంగా విమర్శలు చేస్తా ఉన్నారు. జనానికి తెలుదా ఈరోజు ఆదోళన ఏం జరుగుతా ఉందని చెప్పేసి. ఆ రోజు ప్రచారాలు నమ్మినారు. ఎందుకంటే ఆ రోజు లోకేష్ గారు వచ్చినప్పుడు ఒక వర్డ్ అంటే ఏదో రాసిచ్చి, చీటీ రాసిచ్చి ఇంట్లో ఆడవాళ్ళని కూడా బయటకు లాగే పరిస్థితి చేశారు టీడీపీలో. ఆ లోకేష్ గారు వచ్చినప్పుడు రిజిస్టర్ ఆఫీస్ నుంచి ఇంట్లో మా మహిళ మా మేడంకి దుడ్లో డబ్బులు పోతాయి. ఎవరైనా వచ్చి ఇచ్చిన వాళ్ళు ఎవరైనా కానీ అలాంటి సమస్య ఎందుకంటే వాళ్ళతో రిజిస్టర్ ఆఫీసులు తరుతుంటే ఎవరు ఇయ్యాలా? ప్రజలు ఇయ్యాల. రిజిస్టర్ ఆఫీసర్ ఏమి ఇయ్యరు, ప్రజల ద్వారా వసూలు చేసి చేస్తుంటే ఇప్పుడు జరుగుతా ఉంది కదా అది. ఇప్పుడు జరిగేది అదే కదా. ఎవరు మాట్లాడుతూ ఉన్నారు ఇప్పుడు ఆదోనిలో? ఏదైనా మాట్లాడుతూ ఉన్నారా ఆదోనిలో? స్వేచ్ఛ వచ్చిందన్నమాట మాట్లాడతారు. స్వేచ్ఛ వచ్చింది, కరెక్ట్, మీకు స్వేచ్ఛ వచ్చింది. ఎందుకంటే ఎన్ఏ చేసే దుడ్లు ఇవ్వాలా, రియల్ ఎస్టేట్ చేసే దుడ్లు ఇవ్వాలా, బ్రాంతి షాప్ వాళ్ళు దుడ్లు ఇవ్వాలా, ఇసుక దోలొచ్చు, గర్సు దోలొచ్చు, బియ్యము దోలొచ్చు, కోడిగుడ్డు దుడ్లు కావచ్చు, నీళ్ళ అమ్మేవాడు దుడ్లు ఇవ్వాలా, కాంట్రాక్టులు దుడ్లు ఇవ్వాలా, కాంట్రాక్ట్ బిల్లు పెండింగ్ పెడతారు. ఇవన్నీ కూడా మంచి పనులు, స్వేచ్ఛ వచ్చింది కాబట్టి చేసుకుంటున్నారు మీరు. సంతోషమే, స్వేచ్ఛ బాగా వచ్చింది, బాగా స్వేచ్ఛ చేసుకోండి, మేమే వస్తాము. ఎందుకంటే ప్రజల్లో తిరుగుబాటు వచ్చేవారు మేమేం చేయలేము. అది ప్రజలు అర్థం చేసుకొని నిజంగా తప్పు చేసినామేమో అనే పరిస్థితి ఉంటే, అదే నేను తప్పు చేసినా అంటే నాకు 72,000 ఓట్లు రావు. నాకు 72 ఓట్లు వచ్చినాయంటే అది మా మీద ఉన్న అభిమానం కానీ, మేము చేసిన పనులు కానీ చూసినారు, గుర్తించినారు కాబట్టి నాకు ఓట్లు వేసినారు 72,000 మంది. ఏదో ఈవీఎంలతో ఎమ్మెల్యేలు అయినా కూడా ఇప్పుడు మాట్లాడతారు. ఇప్పుడు ఆ పార్టీలో ఎవరున్నారు? ఆర్ఎస్ఎస్ వాళ్ళు బాగా పనిచేసినారు, పాపం వాళ్ళందరూ బాగా కష్టపడినారు. ఎందుకంటే బీజేపీ పార్టీ వచ్చింది, టికెట్ ఇచ్చినారు, వాళ్ళు మనం గెలిపించుకోవాలని బాగా కష్టపడినారు. అలాంటే ఆ బీజేపీ వాళ్ళు ఉండే వాళ్ళు కూడా ఆ నాయకులంతా బాగా కష్టపడినారు. ఇంకా మామూలుగా జనసేన, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా సపోర్ట్ చేశారు. మళ్ళీ ఈరోజు ఎవరున్నారడా? మా పార్టీ నుంచి పోయిన వాళ్ళు మా వాళ్ళే ఉన్నారు కాబట్టి ఆడ ఎవరికైనా విలువలు ఉన్నాయా? ఏదైనా ఎన్నిసార్లు మీడియాలో వచ్చింది, లారీలు నిలబెట్టి వసూలు చేసేది ఒకటి వచ్చింది. లెటర్లు ఇస్తే కూడా దానికి కప్పం కట్టాల. నేను ఎక్కడికి పోయినా కూడా, ఎవరు లెటర్లు అడిగినా కూడా, ఎవరికి కానీ ఏదైనా కానీ మంచి చేయాలని చెప్పేసి, మంచి ఆఫీసర్ ఆదోనిలో తీసుకురావాలని చెప్పేసి ప్రయత్నం చేస్తుంటే, ఇప్పుడు ఆఫీసర్లు ఎవరైనా కానీ ఏదో రకంగా లాభపడితేనే వాళ్ళు ఉంటారు ఇక్కడ. ఇవన్నీ ప్రజలు అర్థం చేసుకుంటారు, అర్థం చేసుకునే టైం వస్తుంది.
గ్యారెంటీగా భగవంతుడు ఉన్నాడు. ఏదున్నా కూడా ఆదోని మనం చేసిన డెవలప్మెంట్ ఎవరు చేసే చేత కాదు, చేయలేదని కూడా గట్టిగా చెప్తా ఉంటాం. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. అంత పెద్ద మెడికల్ కాలేజ్ 475 కోట్లు నిలబెట్టినాం. అది చూడి, అది చూడి. మేము ఉన్నప్పుడు స్టార్ట్ అయింది, మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తున్నాం? నేను ఏ మాట అన్నాను? మెడికల్ కాలేజ్ బంద్ అయిపోయింది, నేను ఏమనాలి ఇప్పుడు? డిగ్రీ కాలేజ్ ఉంది, అదేదో రాజు వైఎంకే స్కూల్ ఉంటే దాంట్లో పెట్టించి వాళ్ళతో మాట్లాడి ఏదో చేసినాం కాబట్టి, ఏర్పాటు చేసినాం కాబట్టి డిగ్రీ కాలేజ్ ఆడ నిలబడింది. అదే ఎక్కడ దొరకపోతే అది వాపస్ పోయేది అది డిగ్రీ కాలేజు. ఆడేమన్నా అంతమంది పోరాటం చేసిన వాళ్ళు ఏమన్నా ఆ రోజు అన్ని స్టూడెంట్ యూనియన్ పోరాటం చేస్తే మనం తెచ్చిన దానికి సంతోషం లేదు వాడికి. ఎందుకంటే రానప్పుడు శాంక్షన్ అయ్యిందని చెప్పేసి స్వీట్లు తినిపించారు బాగా. పోయి టీడీపీ మీనాక్షి ఇంటికి పోయి స్వీట్లు తీసిపోయి స్వీట్లు తినిపించి చేశారు ఎలక్షన్ ముందే 2019లోనే, 18లోనే. మళ్ళీ ఈరోజు మీరు తీసుకుని వచ్చినా కూడా మా నోట్లోకి వచ్చి స్వీట్ పెట్టలే. సరే, మేమేం దాన్ని ఆలోచించలే, నీకు తెచ్చామనే సంతోషం ఉంది. మళ్ళా ఆ వైఎంకే స్కూల్ ఏర్పాటు చేశాక ఎంతమంది ఉన్నారు స్టూడెంట్స్? 30 మంది. అంటే మన స్టూడెంట్స్ యూనియన్లో అంత కష్టపడిన వాళ్ళంతా కాలేజీలో చేర్పియాలి కదా. ఈరోజు బాగా స్ట్రెంత్ పెరిగింది. మళ్ళా దాని గురించి ఆలోచన చేసి ఒక 5 ఎకరాలు ఆల్రెడీగా ఆ కాలేజ్ గ్రౌండ్ కోసం ఏర్పాటు చేశాం. అది బిల్డింగ్ శాంక్షన్ ఒక 5 కోట్లు పెడితే బిల్డింగ్ శాంక్షన్ అవుతుంది. మా శాంక్షన్ తీసుకొచ్చి కట్టి గుర్తింపు ఉంటుంది. ఇవన్నీ కూడా ఏమిలే, 24 గంటలకు ఏదో చిన్న ప్రోగ్రాం పోయేది, ఒక గంట సేపు మాట్లాడేది. అది మొదట్లో అయితే కొత్తగా కొత్త కొత్త వింత కదా మొదట్లోనా, అందరూ పాపము మేధావి వచ్చినాడు అని చెప్పేసి అనుకున్నారు. ఇప్పుడు ఎప్పుడైతే నేను వస్తాదో టక్కని పక్కకు దొబ్బేస్తారు. ఆ మాటలు నేర్చుకున్నామనేది సంతోషమే, బాగున్నాయి మాటలు మాత్రం. అబ్బా, ఇంకా ఆ మాటలు చెప్పరాదు. అది మాకు ఆ మాటలు రావు, ఉండేది ఉన్నట్లు మాట్లాడతాము, ఉండేది ఉన్నట్లు చేస్తాము. మళ్ళా ఆ ఎస్సీ కేసు అయ్యింది, ఎంత అయిపోయింది, వాళ్ళు ఏదో కష్టపడుతున్నా అయిపోయింది. మళ్ళా మాతో నుంచి మా పార్టీలో నుంచి పోయిన వాళ్ళతోన రెడ్డి మమ్మల్ని కులాలు పెట్టి తిడతా ఉండే, ఇంత అన్యాయమా?
అదే మళ్ళీ నేను అనేది మన పార్టీ మనిషి పోయినది ఎవరు? మళ్ళీ ఎవరు ఆయనే మాట్లాడింది, ఎవరు మాట్లాడినారు? ఇంకా వేరే ఎవరు మాట్లాడినారా? మాట్లాడి అంటే చెప్పించినాడు ఈయన. ఈయన చెప్పించి ఆ విధంగా ఎవరు నమ్ముతారు అవన్నీ? మన పార్టీ నుంచి కూడా పోయినావు, సంతోషమే, ఏదో నీ అనుకూలము, నీ అనుకూలం కోసం పోయినావు ఉంటారు. నిలబెట్టి మాట్లాడుతుండే ఎవరన్నా, ఎవరైనా ఎస్సీలు కానీ ఇంకో కులం వాళ్ళు, ఇంకో కులం వాళ్ళు కానీ మాట్లాడి, నేను ఇంకా ఎవరైనా నిలబడితే మీకోసమైనా కుర్చీలు వేసిందని చెప్పే పరిస్థితి ఉంది. మరి బాగా ఆలోచన చేయాల. చెప్పించినప్పుడు కూడా నిజాలు ఉండాల. అది అవమానం మీకే, నాకు కాదు అది. నేను ఏ రోజు కూడా ఊరికే ఉన్నాను, ఏమన్నా చేసుకోనిలే, ఎవరు ఏం చేసుకుంటే ఆదోనిలో ఏదైనా చేసుకొని మేమంటూ ఎప్పుడు కూడా ప్రశ్నిస్తూనే ఉంటాం, తప్పుదు అది. అంతేగాని మీరు అనవసరమైన మాట్లాడకుండా ఒక బాధ్యత అయితే మన పదవిలో ఉండవు, జాగ్రత్తగా మాట్లాడి నేర్చుకోని చెప్పేసి తెలియజేస్తాం. నమస్కారం.